నాయకుల అరెస్టుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. లంచం తీసుకొని సభలో ఓటేయడం నేరం, అలా చేసిన ప్రజాప్రతినిధులకు రక్షణ ఉండదు. ఎమ్మెల్యే ఎం ఎమ్మెల్యేలు ఎంపీలు విచారణ నుంచి మినహాయింపించిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తీర్పు అయితే కనుక ఇప్పుడు కొట్టివేశారు. అంటే గతంలో ఎమ్మెల్యేలు ఎంపీలకు విచారణ నుంచి అయితే మినహాయింపించారు, ఇప్పుడు అదేం వర్తించదు, అప్పుడు ఇచ్చిన తీర్పును కొట్టివేశారు. అప్పటి నిర్ణయం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పి ఏడుగుల సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అయితే స్పష్టీకరణ. ప్రజా జీవితంలో సభ్యులకు నిజాయితీ ముఖ్యమని వ్యాఖ్య. ఇక లంచం తీసుకుని చట్టసభల్లో ఓటేయడం నేరమేనని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. ఓటు వేసేందుకు మాట్లాడేందుకు లంచం తీసుకున్న ప్రజాప్రతినిధిని దోష విచారణ నుంచి రక్షణ ఉండదని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పింది. అటువంటి వారికి ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పునైతే కొట్టివేసింది. చట్టసభ సభ్యులుగా ఉన్న వారికి లభించే ప్రత్యేక హక్కులు, అధికారాలు, అలాగే అవినీతి నేరాప నేరారోపణల నుంచి వారికి రక్షణ కల్పించలేమని విస్పష్టం చేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఏకాభిప్రాయంతో చారిత్రాత్మక నిర్ణయాన్ని వెలువరించింది. ఈ ధర్మాసనంలో జస్టిస్ ఏఎస్ బోపన్న, అలాగే justice M M Sundaresan, justice P S Narasimha Rao, అలాగే Narasimha, justice J B Pardiwala, justice Sanjay Kumar, justice Manoj Mishra గారితో కూడిన సభ్యులందరూ కూడా ఉన్నారు. జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకురాలు సీతాసోరెన్ దాఖలు చేసిన కేసులో గత అక్టోబర్లో రెండు రోజుల పాటు వాదనలు విని తీర్పు రిజర్వ్ చేసిన విస్తృత రాజ్యాంగ ధర్మాసనం సోమవారం దాన్ని వెలువరించింది.